హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సమాజంలో నైతిక విలువలు పత్తా లేకుండా పోవడం గురించి నేను మీతో చాలాసార్లు ప్రస్తావించాను. ఇప్పుడు దాని మీదే ఒక చిన్న బయట మీకు ఇవ్వాలనుకుంటున్నానండి. మీకు మామూలుగా పబ్లిక్గా బోర్డులు పెట్టుకోకపోవచ్చు, కానీ బ్రోతల్ హౌసెస్ వాటిని నడిపే ఆ వ్యభిచార గృహాల నిర్వాహకుల గురించి సమాజంలో మినిమం అవగాహన ఉంది. అలాంటిది మీకు కూడా ఉందని అనుకుంటాను. కానీ కొన్ని పైకి చాలా చక్కని వృత్తులు పాటిస్తూ పేజ్ 3 పార్టీలు నిర్వహిస్తూ ఉంటారు. చేసేదైతే ఇలాంటి వ్యభిచారమే. అందున వాళ్ళ దగ్గర ఉండే కాల్ గర్ల్స్ ప్రొఫెషనల్గా ఉండి సుఖరోగాలు కూడా సుఖరోగాలకి కెరియర్స్గా ఉండేటటువంటి నీచపు బ్రతుకులు, బానిస బ్రతుకులు బ్రతుకుతున్న వ్యభిచారిణులు కూడా ఉండరు అక్కడ. ఇలాంటి వాళ్ళని మేము ఇప్పుడు మామూలుగా స్త్రీని వేధించేవాడిని కీచకుడు అంటారు. తాము వ్యభిచరించి కెరియర్ తెచ్చుకొని ఆ ఫీల్డ్లోకి కొత్తగా వచ్చే వాళ్ళని ఈ తమ బాసులకి సప్లై చేయడానికి ఇలాంటి వాళ్ళు అన్డిక్లేర్డ్ బ్రోతల్ హౌసెస్ నడుపుతూ ఉంటారనమాట. వీళ్ళని కచ్చకీలు అంటాం. ఇలాంటి కచ్చకీల గురించి ఆవిడ సినీ నటి ఇప్పుడు చాలాసార్లు పశ్చాత్తాపం వెలిబుచ్చుతూ రాకండి ఈ ఫీల్డ్లోకి అంటూ వృద్ధనారి పతివ్రత అయి ఉండొచ్చు, లేదా నిజంగానే ఆవిడ రిపటెన్స్తో చెప్తూ ఉండుండొచ్చు పశ్చాత్తాపంతో. జయలలిత అనే ఒక నటి ఈ మధ్య చాలాసార్లు తన ఇంటర్వ్యూలలో చెప్పింది, ఈ ఫీల్డ్ చాలా శీలానికి ఇక్కడ విలువ లేదు, శీలవతులము అని అంటే ఎవరికి కెరియర్ రాదు, ఎవడైనా సరే టాప్ టు బాటమ్ టాప్ హీరోయిన్లు కూడాను తిరిగిందే, పడక గదుల్ని విజిట్ చేసింది, లేకపోతే కెరియర్ రాదు అని చెప్పింది కూడాను. ఇప్పుడు చూస్తూనే ఉన్నాం రకరకాల వివాదాలతో. ఇక సుప్రీంకోర్టే సహజీవనం చట్టబద్ధమే అన్న తర్వాత ఒక మొగుడు 100 మంది ఉంపుడుగాళ్లతో బ్రతకడం కూడాను చట్టబద్ధమే. ఇంకా దాన్ని పోలీసులు అనడానికి కూడా ఏం లేదు. ఇలాంటి కచ్చకీలు కొన్ని దారుణమైన సంఘటనలు అయితే ఇల్లు అద్దెకిస్తారు. ఒక వాటా తమకుంటుంది, మరో వాటా దానికి దీనికి మధ్యలో మేము అప్పుడు మా పిల్లలంతా ఉన్నప్పుడు ఉమ్మడిగా పెద్ద ఇల్లు కట్టుకున్నామంటూ మధ్యలో వాకిళ్ళు కూడా ఉంటాయి, తలుపులు తాళాలు వేసుకుని రైలు పెట్టెలు లాంటి వాటాలు ఇట్లా ఇల్లు అద్దెకిచ్చి, అద్దెకి వచ్చిన జంటలో అతడు ఉద్యోగానికి వెళ్ళిపోతాడు మొగుడు, ఆ పెళ్ళాలని నీ మొగుడు బెత్తడితో ఒక సంసారం ఎక్కడ నడుస్తుంది, ఇదిగో ఎవ్వడికి తెలియదు గుట్టు చప్పుడు కాకుండా నా ఇంట్లో బెడ్రూమ్లోకి నీకు తలుపు తీస్తాను అంటూ సుందరి సుబ్బారావుల కథలు బొచ్చడి నడిచినాయి కూడాను. ఇలాంటి కచకీలు సింగర్లుగా నటీమణులుగా చాలా వెల్లువెత్తి ఉన్నారండి.
సమాజం అంతగా నైతికతని కోల్పోయింది. ఎందుకు అనంటే దీన్ని గ్రిప్ చేసిన వాడు వేశ్యావంశీయుడు గనక. స్త్రీలు శీలవతులుగా ఉంటే శకుని, మహాభారతంలో శకునికి లాగా ధర్మం అంటే అతడి ఒక కన్ను మూసుకుపోతుంది, అలాగా వీడికి శీలము అంటే ఒక కన్ను మూసుకుపోతుంది. ఇక పెర్వర్షన్ కాబట్టి కూడాను సమాజం ఇంత వేగంగా పతనమయ్యింది. 70ల తర్వాతే నేను వన్స్ అగైన్ I'm repeating, Antonio Maino alias Sonia అనే ప్లాంటర్ బార్ ఉమెన్ ఇటలీ నుండి వయా లండన్ ఇండియాలోకి ట్రాన్స్ప్లాంట్ అయ్యాకే, ప్రధాని ఇంటిలో భద్రంగా ఇన్స్టాల్ అయ్యాకే, అప్పుడు ప్రపంచానికి ఇంకా తెలియని CIA కూడా నేను ఉపయోగించుకుంటున్నానని మురిసి మొక్క చెక్కలే అవుతుంది కానీ దానిలోంచి సందట్లో సడేమియా వీడు ఉపయోగించుకుంటున్నాడని కానీ తెలియని, ఆ డ్రమోజీ ఉపయోగించుకుంటున్నాడని తెలియని నెట్ని, ఈమెయిళ్ళ గుట్టుని చేతిలో ఉంచుకొని ఈ డ్రామోజీ అన్నవాడి వంశపారంపర్య గూఢచర్యం బాగా వేళ్ళూనుకున్నాక 72ల తర్వాత మరింత వేగంగా సమాజంలో విలువలు పోయాయి. ఘంటసాల వారి లాంటి వారు భావ ఉద్దీపకులు ప్రయాణమై పైలోకాలకు వెళ్ళిపోయారు. ఎవడైతే తమ కింగ్ మేకర్కి, ఆ బొంగు మేకర్కి లేదా గాడ్ ఫాదర్లకి సైతాన్ పుత్రులయ్యి ఆ సినిమా రంగాన్ని గ్రిప్ చేశారో వాళ్ళు ఇంకా నానా నాశనం. వాళ్ళే కదా ఐకాన్లు. దాంతో యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవే తరో జనః సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే అని అంటాడు శ్రీకృష్ణుడు. ఎవరిని ఉత్తములని సమాజం భావిస్తుందో వాళ్ళని అనుసరిస్తుంది. అదే కదా ఇప్పుడు ఈ పీకే అన్న వాడిని ఏమంటే నీకు మెగా ఫ్యామిలీని విమర్శించేంత యోగ్యత లేదు. ఏమిటో ఆ దగా ఫ్యామిలీకి ఉన్నటువంటి అంత గొప్ప ఔన్నత్యం, వాళ్ళని విమర్శించేంత యోగ్యత లేదట. ఎవడో నా దీని మీద హుంకరిస్తూ ఉంటారు, నీ మీద కేసు పెడతాను welcome అని కూడా చెప్పాను. అవును, ఆ దగా ఫ్యామిలీ సమాజానికి ఇచ్చినటువంటి వాళ్ళ సినిమాల ద్వారా ఇచ్చినవైనా, వాళ్ళ కుటుంబ విలువలతో ఇచ్చినవైనా ఇలాంటి రాంగ్ లీడ్సే ఎందుకు విమర్శించకూడదు? దేవుణ్ణి రాముణ్ణే విమర్శిస్తే నోరు మూసుకు కూర్చుండే ఈ కట్టు బానిసలు సినిమా వాళ్ళని విమర్శిస్తే ఎగురుకుంటూ వస్తారే. ఇంత వ్యక్తిత్వ రాహిత్యాన్ని ఇన్స్టాల్ చేసింది కూడా ఈ నకిలీ కణిక వ్యవస్థే. నారద నీతికి విపర్యయాన్ని ప్రజల్లోకి, సమాజంలోకి చొప్పించింది. ఆ కర్మఫలాన్ని ఆయా కుటుంబాలు అన్నీ అనుభవిస్తాయి. కర్మ ఎవ్వరిని విడిచిపెట్టదు.
కాబట్టి చూస్తూ ఉండండి. ఈ నేపథ్యంలో మరొక్క మాట చెప్పి ఈ వీడియో ముగిస్తానండి. ఘంటసాల వారు 108 శ్లోకాలే వారి భగవద్గీత. అదే ఈ సోకాల్డ్ బాలు ఎంత ఎదిగినా నేను ఒదిగి ఉంటాను బాలుణ్ణి అంటూ అతి వినయం ధూర్త లక్షణం అతడి అణువణువునా కనిపిస్తుంది. ఆ పాడుతా తీయగా సిరీస్ దగ్గర నుంచి, స్వరాభిషేకం దగ్గర నుంచి అది నిజానికి ఆ డ్రామోజీ అన్నవాడు నష్ట నివారణ చర్యగా తీసుకున్నది. అచ్చం అనంతపురానికి నీళ్ళు ఇస్తున్నానంటూ పుట్టపర్తి సాయిబాబా ఎప్పుడైతే పట్టుబడ్డాడో ఆ పట్టుబడిన తర్వాత నష్ట నివారణ చర్యలు, అలాగే ఇస్కాన్ వాళ్ళు అక్షయ పాత్ర అది కూడా నష్ట నివారణ చర్యే. కావాలంటే నా అమ్మఒడి బ్లాగ్లో ఆ రాతలు ఉన్నాయి, చూసుకోండి. కాబట్టి ఇలా నష్ట నివారణ చర్యలుగా ఆ అతి వినయ ధూర్త లక్షణంతో ఉండి ఆ సినిమా దీంట్లో ఫీల్డ్లో ఇతరులందరినీ తొక్కేసి, పోకిరి సినిమాలో విలన్ అంటాడే ప్రకాష్ రాజ్ పాత్ర, అందరినీ తొక్కుకుంటూ పైకి వచ్చాను. అలా తొక్కుకుంటూ పైకొచ్చి నడిచినటువంటి అతడు ఆ బాలు అన్న నటుడు, గాయకుడు కాడు నిజానికి, మంచి డబ్బింగ్ ఆర్టిస్ట్, మంచి నటుడు, కానీ గాయకుడు మాత్రం కాదు. అతడి గొంతులో శృతి తప్పకుండా ఒక్క సెంటెన్స్ కూడా పాడలేడు. గమక అతడు ఎందుకు తొక్కేసే మనిషి, అతడు కుట్రదారులకు సహకారి అన్నానంటే మీకు లైవ్ ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. శంకర్ మహాదేవన్ అని ఒక శాస్త్రీయ ఇప్పుడు ఆ అబ్బాయి హ్యాపీగా విఠలా విఠలా అని పాడుకుంటూ ఉంటాడు. శాస్త్రీయ సంగీతం వేదానాహి ఇవన్నీ చక్కగా పాడుకుంటూ కచేరీలు చేసుకుంటూ ఉంటాడు. ఒకానొక దశలో మంజునాథ్ అన్న సినిమా అర్జున్ సజ్జా నటించినటువంటిది శ్రీ మంజునాథ, కన్నడ దేశంలో ప్రసిద్ధి చెందినటువంటి భక్తుడి గాథతో ఒక సినిమా వచ్చింది. అందులో ఈ మెగా దగా చిరంజీవి శివుడి వేషం కూడా వేశాడు. అందులో ఒక పాట ఊపిరి తీయకుండా వినిపిస్తూ ఉంటుంది మనకి. అది అతను పాడాడు, చాలా ఫేమ్ అయింది. దాన్ని ఊపిరి తీయకుండా ఏమీ పాడరు, ట్రాక్ సిస్టమ్ ఉంటుంది, మధ్యలో బ్రేక్ తీసుకుంటూ వీళ్ళు ఒక్కో రాగాన్ని పాడేస్తారు. తర్వాత దాన్నంతా ట్రాక్తో మిక్స్ చేసి రికార్డ్ ఇచ్చారు అంటూ ఆ రహస్యాన్ని బయట పెట్టాడు ఈ బాలసుబ్రహ్మణ్యం. తను పాడాడు, పాడి అందులో యాక్ట్ కూడా చేశాడు. ఆ చివర్లో ఊపిరి కోసం అంటూ నటించాడు. ఆ పాట రిలీజ్ అయిన తర్వాత అసలు దాని వెనకున్న రహస్యాన్ని చెప్పేశాడు. ఆ విధంగా శంకర్ మహాదేవన్కి సినిమా కెరీర్ని మటాష్ చేయడానికి అతడు మామూలుగా కన్నా శాస్త్రీయ సంగీత నిపుణుడు కాబట్టి అతడి కెరీర్ అటువైపు అలాగే నడిచింది. ఆ విధంగా ఈశ్వరుడు అతన్ని రక్షించాడు కూడా. లేకపోతే విఠల నామం పలికిన నోట నీచపు మాటలు, నీచపు పాటలకు నేపథ్య సంగీతం. ఎంత నీచం అంటే మిడ్డీ ఒకటి ఇలా ఎలాస్టిసిటీ ఇంతకు ముందుకు లాగి చూపించే నటి అక్కడి వరకే ఆపాడు ఆ శేఖర్ మాస్టర్ అన్న వాడెవడో. అందులోకి ఇంకో పురుషుడు ఎవడో తొంగి చూస్తున్నట్టు ఇంకా తీయలేదు. అంత నీచంగా సినిమా మాస్ పేరుతో ఎంత అశ్లీలాన్ని చొప్పించిందో, అందుకు ఆ అబ్బాయి ఉపయోగపడలేదు. ఆ విధంగా శంకర్ మహాదేవన్ అదృష్టవంతుడే. కానీ ఈ బాలసుబ్రహ్మణ్యం మాత్రం ఇంతగా పరుల కెరియర్ తెర మీదే పబ్లిక్గానే తొక్కేసిన వాడు తెర వెనక తొక్కి ఉండలేదని కహానీలు చెప్తే ఎవరు నమ్మాలి? ఫ్యాక్ట్స్ కనిపిస్తూనే ఉన్నాయి కదా. అందుకే చెప్పాను, అనుభూతితో పాడిన ఘంటసాల వారి భగవద్గీత 108 శ్లోకాలే. అదే ఆ ఎస్పి బాలు అన్నవాడిదైతే 701 పాడాట. నాకెక్కడ అయితే వినబడలేదు. ఎవరు దాన్ని ఆదరించినట్లుగా కూడా నేను చూడలేదు. అందుకే పెద్దలు ఏమంటారంటే, గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడివెడైననేమి కరము పాలు అని. ఈ మాటని నేను నా అమ్మఒడి బ్లాగ్లో ఎన్నో విషయాలకి ఇది చేస్తూ ఆ సామెత పోలిక చెప్తే, డ్రామోజీ గడి పెర్వర్షన్ ఎంతగా ఉంటుందంటే, ఈవేళ రేపు ఆవు పాలు కొనేవాడు లేడు, గాడిద పాలు మాత్రం కొంటున్నారు. ఇంటి ముందుకి గాడిదల్ని తోలుకొచ్చి ఆ పాలు అమ్మితే ఆ పాలకు ఒంటికి పూసుకుంటేనో తాగితేనో సౌందర్యం పెరుగుతుంది, అది సౌందర్య సాధనాల్లో కూడా ఉత్పత్తుల్లో వాడుతున్నారు అన్న ప్రచారం పెరిగి జనాలంతా కొంటున్నారు. ఇవాళ రేపు గాడిద పాలే ప్రియము అని రాశాడు. దాని మీద మేము మళ్ళీ నిజమే, అంత గాడిద పాలతో కూడా ఆ సౌందర్య పోషణ చేసుకున్నంత మాత్రాన ఆ శరీరం ఏమన్నా మృత్యువు పాలు అవ్వకుండా ఉంటుందా? అది దేహభ్రాంతి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంటూ మేము సెటైర్లేసాం. అంత మనోవికారాలు ఉన్నవాడు, ఆ మనోవికారాలు ఎక్కువగా ఉండేవాళ్ళనే తను ప్రమోట్ చేశాడు, వాళ్ళ ద్వారా మిగతా వాళ్ళని తొక్కేశాడు కూడా. కాబట్టి పరిశీలించుకోండి, ఎందరు కచకీలు కీచకులు ఇప్పుడు సమాజంలో ఉన్నారో, ఆ కచకీలు మిగతా వాళ్ళని తమలాగే తయారు చేయడానికి ఎంతగా సమాజాన్ని అతలాకుతలం చేస్తున్నారు.
ఎందుకంటే నైతిక విలువలు నాశనం చేయబడ్డాయి కాబట్టి. కనుక సామాన్యులారా, మీ ఇంటి ఆడపిల్లల, మీ ఇంటి స్త్రీల గౌరవ మర్యాదలు కాపాడుకోవాల్సి రావడం కూడా ఈ కారణంగానే, విలువలు లేకపోయినాయి కాబట్టి. పరాయి ఇంటి ఆడదాని పరువు మనకు అవసరం లేదు. అసలు లోపల ఉన్న వాళ్ళ మీద నీచపు మాటలు స్త్రీ పురుష భేదం లేకుండాను చేబ్రోలు కిరణ్లు, రాయపాటి అరుణలు ఇదే నాలుక వాడి ఉంటే, నేను ప్రత్యక్షంగా నాకు ఆ వీడియోలు కనబడలేదు కాబట్టి ఉంటే అని అంటున్నాను. అలాంటి నీచపు వాగుళ్ళు వాగితే రోజాలైనా, నానీలైనా, వంశీలైనా ఎవరైనా సరే ఆ కర్మఫలం అనుభవించే తీరుతారు. That's all. అనుభవించి తీరాలని ఈశ్వరుని నేను ప్రార్థిస్తాను కూడా, అంతే. కాబట్టి ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ పరిశీలనార్హమే అని మీకు అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to win this war with wisdom as weapon. WWW మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. మీ భావి తరాల భద్రతాయుతమైన జీవితాల కోసం, సమాజం సభ్యతా సంస్కారాల వైపు పునఃప్రయాణం చేసేటందుకోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియపుత్రీ పుత్రులందరినీ స్వాగతిస్తూ thank you for watching.